హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు నేను తెలకపిండితో వడియాలు అనే రెసిపీ చూపిస్తున్నాను. చూడండి, తెలకపిండి ఇది. అది బాగా ఎండబెట్టిందనమాట, చాలా గట్టిగా ఉంటుంది. మనకి మార్కెట్లో చెక్కగానుగ నూనెలు అన్నీ ఉంటాయి కదా షాప్స్, అక్కడ దొరుకుతుంది ఇది. చాలా తక్కువ రేటే. అది తీసుకొని వచ్చి నేను ఇలా వాటర్లో వేసి నానబెట్టుకుంటున్నాను అనమాట. ఎంతవరకు నానబెట్టుకోవాలి అంటే అదంతా కరిగి వాటర్లో కరిగిపోవాలి, అసలు గట్టిగా ఉండకూడదు, మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. ఇంకా పులియాలి, పులుపు వాసనలాగా రావాలన్నమాట. అంతవరకు మనం నానబెట్టుకోవాలి. నాకైతే 1.5 డే పట్టింది. మధ్యలో ఇది చూపిస్తున్నాను మీకు. ఇలా కొంచెం పేస్ట్ అయింది, ఇంకొంచెం గట్టిగా ఉంది కదా, ఇంక ఇది కూడా బాగా నానిపోవాలన్నమాట. అంతవరకు నానబెట్టుకోవాలి. అంటే ముందు రోజు నైట్, ముందు రోజు మధ్యాహ్నం అలా నానబెట్టామనుకోండి, ఆ రోజు నైట్ అంతా ఉంటుంది, ఆ నెక్స్ట్ డే వరకు ఉంటుంది అనమాట. అప్పుడు పులుస్తుంది. ఆ తర్వాత మార్నింగ్ వచ్చి ఇలాగా నేను బాగా పులిసిపోయిందండి. ఇంకా మార్నింగ్ వచ్చి నేను దాన్ని వడగట్టుకోవాలన్నమాట. సో నేను ఒక జాలిని తీసుకున్నాను, దాని మీద ఈ కాటన్ క్లాత్ వేసేసి అందులో ఈ నానబెట్టుకున్న తెలగపిండి మొత్తం ఇలా వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే వాటర్ని అది తెలగపిండిని సపరేట్ చేయాలి ఇప్పుడు మనం. సో ఇలా వడగట్టుకోవాలి. అయితే ఇద్దరు సహాయం ఉంటే బాగుంటుంది, కానీ నేను ఒక్కదాన్నే పర్లేదు కష్టపడి చేశాను అనమాట. కొంచెం అటు ఇటు ఇలా అంటుంటే వాటర్ అంతా కింద పడిపోతూ ఉంటుంది, ఇంకా తెలగపిండి మొత్తం సపరేట్ అయిపోతుంది అనమాట. ఇది తెలగపిండి అంటే ఇప్పుడు చెక్కగాను నూనె ఉంటుంది కదా, అంటే పల్లీలు క్రష్ చేసిన తర్వాత నూనె సపరేటు, పిప్పి సపరేట్ అయిపోతుంది. అలాగే నువ్వులు కూడా సపరేట్, అదే క్రష్ చేసినప్పుడు నువ్వులు సపరేట్, ఆయిల్ సపరేట్ అయిపోతుంది. క్రష్ చేసిందంతా ఈ తెలకపిండి అంటారు. ఎయిదర్ పల్లీలదైనా అవ్వచ్చు, లేకపోతే నువ్వులదైనా అవ్వచ్చు.
సో దీంట్లో కూడా ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మనం రోజు తిన్నా చాలా మంచిదన్నమాట ఇది. అయితే దీంట్లో ఏంటంటే కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ పడతాయి. సో కొంచెం జాగ్రత్తగా చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టాలి అంతే. అయితే నెయ్యి వేసుకునైనా తినొచ్చు మనం అన్నంలోకి తినేటప్పుడు. ఇది ఎక్కువగా ఎవరికి తెలియకపోవచ్చండి. ఇది మా శ్రీకాకుళం సైడ్ చేస్తాం అన్నమాట ఈ వడియాలు. మిగతా ఇప్పుడు తెలంగాణ సైడ్ ఏంటంటే ఈ తెలగపిండితో కూరలు చేసుకుంటారు, నానబెట్టుకొని కూరల్లో వేసుకొని చేసుకుంటారు. కానీ ఎలా తిన్నా మంచిదే. సో ఇది protein source కాబట్టి రోజు తిన్నా మంచిదే అన్నమాట. సో ఇలా కష్టపడి నేను దాన్ని ముడివేసుకొని ఇంకా ఉంచుతున్నాను అనమాట ఆ కాటన్ క్లాత్లోనే. ఇదంతా నేను మార్నింగ్ చేశాను. దాన్ని ఇలాగా చుట్టూ తిప్పి ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేటట్టు చేశాను అనమాట. ఇంకా తర్వాత దాన్ని ఇలా ఇంకో జాలీ ఉంటుంది కదండి, ఇలా కింద స్టాండ్ ఉండేది, అలా ఆ జాలీలోకి వేసుకున్నాను. ఇంకా తర్వాత దీని మీద బరువు పెట్టాలన్నమాట. సో పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో ఫుల్గా వాటర్ నింపేసుకొని నేను దాన్ని బరువుగా పెట్టుకున్నాను. అప్పుడు ఏంటంటే ఆ బరువుకి ఆ మూటలో ఉన్న వాటర్ అంతా కిందకి డ్రైన్ అయిపోతుంది. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి పేస్ట్ అన్నది రెడీ అయిపోతుంది అన్నమాట. అంటే ఇప్పుడు గట్టిగా ఉన్న తెలగపిండిని మనం సాఫ్ట్గా చేసుకోవడానికి ఇలా చేస్తున్నాము అంతే. సో ఇప్పుడు ఏం చేశాను అంటే ఇది షింక్లో దీనికి కిందన స్టాండ్ లాగా ఉంటుంది కాబట్టి కిందన షింక్లో పెట్టేశాను, దాని మీద బరువు పెట్టేశాను అనమాట. సో డ్రైన్ అయిన వాటర్ అంతా షింక్లోంచి కిందకి వెళ్ళిపోతుంది. సో ఇది బెస్ట్ టిప్ అనమాట. సో అలా తీసిన తర్వాత ఇలా ఉంటుంది అన్నమాట. ఇలా పెట్టేశాను, వాటర్ అంతా ఇంకా షింక్లో వెళ్ళిపోతుంది. అయితే ఈ వాటర్ అంతా పోవడానికి చాలా టైం పట్టింది, ఆ రోజంతా పట్టింది అనమాట. ఇంకా ఆ రోజు నైట్కి ఇంక నేను ఓపెన్ చేస్తే పేస్ట్ అయితే రెడీ అయిపోయింది.
సో ఆంధ్రాలో ఏంటంటే ఈ పేస్ట్ అనేది కొంచెం బ్లాక్ కలర్లో ఉంటుంది. మాకు మాత్రం నాకు ఇలానే దొరికింది వైట్ కలర్లోనే. బట్ టేస్ట్ అయితే రెండు ఒకటే, ఒకేలా ఉన్నాయి టేస్ట్, బట్ కలర్ ఒకటే డిఫరెన్స్. ఇందులో అయితే ఓన్లీ ఉప్పు కారం వేసుకుని చేసేవారు మా అమ్మమ్మ. అయితే ఇప్పుడు రోజులు మారాయి కాబట్టి మనం కొంచెం ఇంకా యాడ్ చేస్తున్నాం అన్నమాట కొన్ని. ఇంకా ఏవేవి యాడ్ చేస్తున్నానంటే కారం, ఉప్పు, వాము, ఇంకా వెల్లుల్లి. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా వాము, కొద్దిగా నేను ఇలా రెడ్ చిల్లీ వేసుకున్నాను కదా, దాని తాలూకు విత్తనాలు కూడా ఎక్కువ వేసుకోవాలి. కొంచెం అలా గ్రైండ్ చేసి వేసేసాను అనమాట. ఇంకా వెల్లుల్లి కూడా గ్రైండ్ చేసి కచ్చాపచ్చాగానే, అంత పేస్ట్ అయిపోకూడదు, అది కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ నేను వాము, ఎండుమిర్చిలో ఉన్న విత్తనాలు వేసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్. సాల్ట్ అయితే ఎంత పట్టిందో, నేను ఇక్కడ మామూలుగా వేసాను, ఒక 3 స్పూన్స్ వేసాను, కానీ సాల్ట్ దగ్గర దగ్గరగా నాకు 11 స్పూన్స్ అలా పట్టింది ఆ పేస్ట్కి. కారం అయితే గుంటూరు కారం అండి, అలాగా కారంగానే ఉంటుంది, కానీ సాల్ట్ మాత్రం చాలా ఎక్కువ పడుతుంది. సో చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎండుమిర్చిలోని విత్తనాలు కూడా ఎందుకు వేసాను అంటే, ఇవి ఎండిపోయిన తర్వాత ఇలా రాల్పుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. మన పేస్ట్ లాగా ఉంటే ఎండిపోయిన తర్వాత రాల్పుతా అంటే రాదు కదా సరిగా. సో అందుకు ఈ ఎండుమిర్చి తాలూకా సీడ్స్ అనేవి కంపల్సరీగా వేసుకోవాలి. సో అలాగా వేస్తూనే ఉన్నాను పక్క నుంచి సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి. సో మొత్తానికి అయితే లాస్ట్లో ఒక 10 స్పూన్స్లే అలా వేసేసరికి అప్పుడు సెట్ అయిందనమాట. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా తర్వాత నేను ఇక్కడ లెమన్ మర్చిపోయాను, లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్నాక ఇలా ఉండలు చుట్టుకొని ఒక ట్రేలో వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఆరబెట్టుకోవాలన్నమాట ఎండలో. సో కొన్ని చేసేసాక అప్పుడు గుర్తొచ్చింది, ఇంకా లెమన్స్ వేసుకున్నాను. 1 లెమన్ ఫుల్గా వేసుకున్నాను, అది సరిపోతుంది. సో ఇది మళ్ళీ కలిపేసుకొని మళ్ళీ బాల్స్లా చేసుకుంటున్నాను. ఇదేంటంటే ఒక 4 డేస్ అయినా ఎండాలండి. ఎండిపోయిన తర్వాత మనం స్టోర్ చేసుకుంటాం. ఎప్పుడైతే తింటారో అది పెరుగన్నంతో పక్కన ఉంచుకొని తినడమే. ఇంకా చిన్నపిల్లలు కారం ఎక్కువ తినలేరు కాబట్టి పక్కనే నెయ్యి కూడా వేసుకొని తింటారు ఇందులో. సో చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
సో ఇలా రౌండ్గా బాల్స్లో చేసుకొని వేసుకున్నాను. ఇంకా తర్వాత ఈ పచ్చి ముద్దను కూడా మనం ఇలా ప్లాస్టిక్ బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు పెరుగన్నంతో. నాకైతే ఫేవరెట్ పచ్చిదే ఇష్టం ఎండబెట్టింది కన్నా. సో నేను అందుకే ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఎన్ని రోజులైనా ఉంటుంది, ఖచ్చితంగా ఏం పాడవదు. సో కంపల్సరీగా నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి, ఏం కాదు. అయితే ఇదంతా ఉంచలేదు నేను, మళ్ళీ ఈ బాల్స్ అన్నీ డ్రై అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఇందులోంచి మళ్ళీ తీసుకుని మళ్ళీ బాల్స్ చేసుకుని మళ్ళీ ఎండబెట్టుకున్నాను. సో 4 డేస్ ఎండిపోయిన తర్వాత ఇలా ఉంటాయి అన్నమాట. వీటిని ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవడమే. బయటే ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, హ్యాపీగా బయటే ఉంటాయి. సో ఇదైతే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అయిపోయింది. ఇది ప్రోటీన్ సోర్స్ కాబట్టి తిన్నా పర్వాలేదు, ఏం కాదు. బట్ ఇలా ఆయిల్ డీప్ ఫ్రై చేయాలి అలాంటివి ఏం ఇబ్బంది ఏం లేదు కాబట్టి సో హ్యాపీగా తినచ్చు ఇవి. సో అదండి, ఎంతో టేస్టీగా ఉండే తెలగపిండితో వడియాలు అయితే రెడీ అయిపోయాయి. సో అదండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ నా వచ్చే వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.